Chicken liver green fry ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడైనా లేదా ఎవరికైనా స్పెషల్గా తినిపించాలనుకున్నా ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. రెస్టారెంట్ నుంచి తెప్పించావా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లోకి ఆరేడు వరకు పచ్చిమిర్చి వేసుకోండి. మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత పుదీనా ఒక కట్ట వేసుకోండి. గ్రాముల వైజ్ చెప్పాలంటే యాభై గ్రాముల వరకు. ఆరేడు అల్లం వెల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకోండి. ఇది ఫ్రెష్గా ఉండే పెరుగు మాత్రమే వాడండి. వాటర్ ఏమీ వేయకుండా వీలైనంత మెత్తగా పట్టి పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు వేరొక బ్యాండిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిన తర్వాత మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అంతా ఇలా బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న పుదీనా పేస్ట్ని కూడా అంతా వేసేసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో? ఇప్పుడు చికెన్ లివర్ని కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. నీట్గా కడిగేసుకొని మీకు నచ్చినట్టుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకో ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత వాటర్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మొత్తం కలిసేలాగా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈలోపు దీంట్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా రెండు మూడు ఎండు కొబ్బరి, రెండు మూడు దాల్చిన చెక్క, లవంగాలు మూడు, మొగ్గ, బిర్యానీ ఆకు రెండు చిన్నవి కట్ చేసి వేసేసుకోండి. రెండు ఇలాచీలు, అలాగే సాజీరా రెండు స్పూన్లు వేసుకోండి. దీనికి హైలైట్ ఏంటిదంటే సాజీరానే చెప్పొచ్చు. వీలైనంత మెత్తగా పట్టేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా ఉందో? ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు మనం పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మరొక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. కర్రీలో నుండి కరివేపాకు స్మెల్ మంచి ఫ్లేవర్స్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అద్దిరిపోయే green chicken liver fry ready. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం watch my channel. Thanks for watching.